కార్మికులందరికీ పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. గ్యాస్ ఏజెన్సీ ప్రకారం వేతనాలు, ఆయిల్ కంపెనీ గైడ్ లైన్స్ ప్రకారం వేతనాలు. ఏఐటియుసి.
ఆయిల్ కంపెనీ గైడెన్స్ ప్రకారం వేతనాలు ఇవ్వాలి. ఆయిల్ కంపెనీ గైడెన్స్ ప్రకారం వేతనాలు ఇవ్వాలి. గ్యాస్ కార్మికుల ఐక్యత. నిజామాబాద్ జిల్లా కుకింగ్ గ్యాస్ ఏజెన్సీస్ వర్కర్స్ యూనియన్, Nizamabad gas union, AITC, AITC. యాజమాన్యం మొండి వైఖరి నశించాలి.
ఏజెన్సీ కార్మికుల ఐక్యత. గ్యాస్ ఏజెన్సీ కార్మికుల ఐక్యత. గ్యాస్ ఏజెన్సీ కార్మికుల ఐక్యత. TUC, AITUC, AITUC. Oil company వేతనాలు ఇవ్వకుండా ప్రజల దగ్గర అడుక్కోమనడమా?
సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు. ఏజెన్సీ వేతనాలు ఇవ్వకుండా ప్రజల దగ్గర అడుక్కోమనడమా? ఏజెన్సీ వేతనాలు ఇవ్వకుండా ప్రజల దగ్గర అడుక్కోమనడమా? ఏఐటియుసి, ఏఐటియుసి. ఏజెన్సీ వేతనాలు ఇవ్వకుండా ప్రజల.
ఏఐటిసి, ఏఐటిసి. నశించాలి యాజమాన్య మొండి వైఖరి. యాజమాన్య మొండి వైఖరి.
నిజామాబాద్ జిల్లాలో వివిధ గ్యాస్ ఏజెన్సీల్లో పనిచేస్తున్నటువంటి గ్యాస్ సిలిండర్లను కస్టమర్లకు ఇచ్చేటటువంటి డోర్ డెలివరీ బాయ్లు గత 4 రోజులుగా సమ్మె చేస్తూ ఉన్నారు. గతంలో చేసుకున్నటువంటి ఒప్పందం ఫిబ్రవరి 16వ తేదీతో ముగిసింది. ఫిబ్రవరి 17 నుంచి కొత్త ఒప్పందం అమల్లోకి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఈ సందర్భంగా దాదాపు ఫిబ్రవరి నుండి ఈ మే నెల వరకు కూడా అనేక సందర్భాల్లో యజమానులకు, అదే రకంగా కార్మిక శాఖ అధికారులకు ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా వాళ్ళు స్పందించినటువంటి పరిస్థితుల్లో ఈ నెల 6వ తేదీ నాడు సమ్మె నోటీస్ ఇవ్వటం జరిగింది. సమ్మె నోటీస్ ఇచ్చినా అధికారులు కానీ అదే రకంగా గ్యాస్ ఏజెన్సీ యజమానులు స్పందించకుంటే 4 రోజుల నుంచి కార్మికులందరూ కూడా సమ్మెలో ఉంటా ఉన్నారు. కానీ ఇవాళ యజమానులు కానీ అధికారులు కానీ కార్మికుల్ని పిలిచి సమస్య పరిష్కారం చేసి సమ్మెను నివారించాల్సినటువంటి అధికారులు, యజమానులు ఇవాళ దాన్ని మరింత ఒత్తిడి తీసుకొచ్చే పద్ధతుల్లో కార్మికులకు భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ గారికి ఈ విషయాలు చెప్పడం కోసం కలెక్టర్ ఆఫీస్కు రావడం జరిగింది. కలెక్టర్ గారైనా చొరవ తీసుకొని, డిఎస్ఓ గారు చొరవ తీసుకొని ఆయిల్ కంపెనీకి సంబంధించినటువంటి ఏజెన్సీలు ఎవరైతే ఉన్నారో గ్యాస్ కంపెనీల ఏజెన్సీలు, ఆ ఏజెన్సీలకు ఆదేశాలు ఇస్తారా, లేదు కార్మిక శాఖ అధికారులకు ఆదేశాలు ఇస్తారా? ఆదేశాలు ఇచ్చి ఆయిల్ కంపెనీ గైడ్ లైన్స్ ప్రకారం కార్మికులకు రావాల్సినటువంటి 33 రూపాయల 47 పైసలు వాళ్ళకు డెలివరీ ఛార్జ్ ఇవ్వాల్సిందిగా, అదే రకంగా ఇన్సూరెన్సు, పిఎఫ్, ఈఎస్ఐ గుర్తింపు కార్డులు ఇప్పించే విధంగా కలెక్టర్ గారు, డిఎస్ఓ గారు చొరవ తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
నేను ఒక అనంత గ్యాస్ సంస్థలో గ్యాస్ డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాను. నా పేరు జి సాయన్న.
నేను ఒక 20 సంవత్సరాల నుంచి వెళ్ళి గ్యాస్ కంపెనీలో డెలివరీ చేయడం జరుగుతుంది. కానీ ఈరోజు మేము ప్రతిరోజు ఇంటింటికి తిరిగి సిలిండర్ని డెలివరీ ఇస్తున్నాము. డెలివరీ ఇచ్చి మాతో అయినంత ఎండనక వాననక ఎన్ని కష్టాలు పడుతూ కూడా మేము ఆ సిలిండర్ను డెలివరీ చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ యాజమాన్యము ఈరోజు మాకు సరి అయిన వేతనాలు ఇవ్వకుండా కస్టమర్ల దగ్గర డబ్బులు వసూలు చేసుకోమని చెప్పడం సిగ్గుచేటుగా ఉంది. మాకు సరైన పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు, ఐడి కార్డులు లేవు, ఒక సంస్థలకు ఒక గుర్తింపు కార్డు అనేది మాకు లేదు. కాబట్టి దయచేసి ఇకనైనా ఈ యాజమాన్యం మమ్మల్ని అర్థం చేసుకొని మా డెలివరీ బాయ్లకు కావాల్సిన సౌకర్యాలు కల్పించి మాకు సరైన వేతనాలు ఇస్తూ మాకు సిలిండర్ వెనుక డెలివరీ ఛార్జ్ ఏ విధంగా ఇస్తారో మీరు కంపెనీ ద్వారా ఇవ్వాలి. కస్టమర్ దగ్గర పిండించి వసూలు చేసుకోవడం తప్పు. అది ఆ యాజమాన్యం బంద్ చేసుకోవాలి. మేము గత 4 రోజుల నుంచి సమ్మె కూడా చేస్తున్నాము. ఆ స్పందించడం లేదు యాజమాన్యం. కాబట్టి ఆ యాజమాన్యం స్పందించి ఇకనైనా ఆ సమ్మె గురించి ఆ యాజమాన్యం మాట్లాడాలని కోరుచున్నాను.